ఆఫ్ టికెట్ ద్వారా అసలు నిజం బయటపడడంతో మధుకి క్షమాపణ చెప్పిన నాగవల్లి షాక్లో లోహిత. మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మధు చెప్పిన విధంగానే నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతే నిర్ణయించుకుంటే బాగుంటుందేమో, లేకపోతే తర్వాత నేనే బాధపడాలి అంటూ ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే ప్రమీల అయితే వస్తుంది. ఏంటి మ్యాడీ బాబు ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏమీ లేదు పెద్దమ్మ, చిన్ని వాళ్ళ అమ్మగారు మమ్మని చంపారో లేదో నిజాలు తెలుసుకోకుండా ఎలా నిర్ణయం తీసుకుంటావు అంటూ మధు నన్ను అడుగుతుంది. అందుకని నిజ నిజాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను అంటూ అనంగానే, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు మ్యాడీ బాబు. ఎందుకంటే ఏది కూడా మనం మన కళ్ళతో చూడకుండా నమ్మకూడదు కదా. నీకు ఎలాంటి సాక్ష్యాలు చూడకుండా ఎలా నమ్మేస్తావు? అయినా ఆవిడ తప్పు చేసిందో లేదో మనకి తెలియదు కదా. అందుకని నువ్వు ఖచ్చితంగా నిజ నిజాలు తెలుసుకున్న తర్వాతే నిర్ణయించుకో. రేపొద్దున్న రోజు శ్రేయతో పెళ్ళైన తర్వాత చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చెయ్యలేదని తెలిస్తే నీకన్నా బాధపడే వాళ్ళు ఎవరు ఉండరు. అది నిర్ణయించుకో అంటూ ప్రమీల కూడా చెప్తూ ఉంటుంది. మరొక వైపు మధు అయితే నేను ఏం చెయ్యాలి, మ్యాడీ దగ్గర నిజాన్ని ఎలా నిరూపించాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రూప అయితే ఏంటమ్మా మధు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ అడుగుతూ ఉండంగా, అవునమ్మా ఉదయం నుంచి చూస్తున్నాను, అలా దిగులుగా ఉన్నావేంటి అంటూ సుబ్బు కూడా అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు, నేను మ్యాడీ దగ్గర చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చెయ్యలేదని నిరూపిస్తానని చెప్పాను. కానీ ఎలా నిరూపించాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు కనుక నేను నిరూపించుకోలేకపోతే శాశ్వతంగా మ్యాడీని దూరం చేసుకున్న దాన్ని అవుతాను. మ్యాడీ నాకు దక్కాలి అన్నా, మేమిద్దరం ఒక్కటవ్వాలి అన్నా ఖచ్చితంగా నా తల్లి తప్పు చెయ్యలేదన్న విషయం బయటపడాలి. లేకపోతే మ్యాడీ నా జీవితం నుంచే దూరం అయిపోతాడు. మ్యాడీ లేకపోతే నేను బ్రతకలేను. అదే ఎలా నిరూపించుకోవాలో అర్థం కావడం లేదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఎటు నుంచి ఎటు సాక్ష్యాలు వెతకాలో కూడా తెలియడం లేదు. అన్ని వైపులా ప్రయత్నిస్తున్నాను అంటూ మధు అనంగానే, ఖచ్చితంగా నీ ప్రేమ నెరవేరుతుంది, నీకు ఆ దేవుడే సహాయం చేస్తాడు అంటూ రూప అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు శ్రేయ అయితే చాలా సంతోషపడుతూ, లోహి ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, మామయ్య ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తాలు పెట్టించేశాడు. నువ్వు గనుక సలహా ఇచ్చి అలా చెప్పించి ఉండకపోతే ఈరోజు నేను బావ చెప్పింది విని ఎప్పుడు పెళ్ళవుతుందని ఎదురు చూస్తూ కూర్చుని ఉండేదాన్ని. ఇప్పుడు నీ కారణంగా నాకు పెళ్ళి జరిగిపోతుంది అంటూ అంటూ ఉండంగా ఇంతలో నాగవల్లి అయితే వస్తుంది. చూడు శ్రేయ, అబద్ధం చెప్పి మ్యాడీని అందరి ముందు ఇరికించానని నువ్వనుకుంటున్నావు. కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తే మ్యాడీ దృష్టిలో దిగజారిపోతావు. నీకంటూ మ్యాడీ దృష్టిలో ఎలాంటి విలువ ఉండదు. మ్యాడీకి నీ మీద ప్రేమ కలగాలి అన్నా, నువ్వు మ్యాడీకి దగ్గరవ్వాలి అన్నా మ్యాడీకి నచ్చిన పనులు చెయ్యాలి తప్ప మ్యాడీని అందరినీ అవమానించే పనులు మాత్రం చెయ్యకూడదు. నీకు మ్యాడీకి పెళ్లి చెయ్యాలన్న ఉద్దేశంతో ఉన్నాను కాబట్టి నువ్వు అబద్ధం చెప్పినా ఊరుకున్నాను, అంతే తప్ప మ్యాడీని అందరి ముందు అవమానిస్తే మాత్రం ఏ విషయంలో కూడా సహించేదే లేదు. అది గుర్తుపెట్టుకో శ్రేయ. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే నీకే మంచిది, లేకపోతే మ్యాడీ ఎప్పటికీ నీ మొహం కూడా చూడడు అంటూ ఇక నాగవల్లి అయితే శ్రేయతో చెప్పేసరికి శ్రేయ అయితే ఇక బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో నాగవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు ఆ మధు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, ఏ సాక్ష్యాలు చూపిస్తుందో, తన తల్లి తప్పు చెయ్యలేదని ఎలా నిరూపిస్తుంది అంటూ నాగవల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక హాఫ్ టికెట్ అయితే మధు దగ్గరికి అయితే వస్తాడు. అమ్మా చిన్నమ్మ, ఈ నన్ను కలవాలని ఫోన్ చేసావు కదా, ఏం జరిగింది, అసలు ఏమైందమ్మా, నువ్వు ఫోన్ చేయంగానే ఏమైందో అంటూ కంగారు కంగారుగా వచ్చాను తల్లి అంటూ హాఫ్ టికెట్ అయితే అనంగానే, ఎలాగైనా అమ్మ తప్పు చెయ్యలేదని నిరూపించాలి హాఫ్ టికెట్, లేకపోతే మ్యాడీ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యాడీ దూరం అయితే బ్రతకలేను అంటూ అనంగానే, అమ్మా నువ్వింత బాధపడుతున్నావు కాబట్టి నీకు నిజాన్ని నిరూపించే సాక్ష్యం తీసుకువస్తాను, మ్యాడీ బాబుని తీసుకురా అంటూ హాఫ్ టికెట్ అయితే మధుని పంపిస్తాడు. మధు అయితే మ్యాడీ దగ్గరికి వచ్చి, మనం ఈరోజే చిన్ని వాళ్ళ అమ్మ ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకోబోతున్నాము, అసలు ఇదంతా ఎవరు చేశారో అన్ని వివరాలు నీ దగ్గర బయట పెట్టబోతున్నాను, మనం వెంటనే ఒక వ్యక్తిని కలవాలి అంటూ మధు అయితే మ్యాడీతో చెప్తుంది. మరొక వైపు నాగవల్లి దగ్గరికి వచ్చి, మీరు నా తల్లి తప్పు చేసిందనే కదా కోప్పడుతున్నారు, నా తల్లి ఎలాంటి తప్పు చెయ్యలేదని ఈరోజు నేను మీకు నిరూపించబోతున్నాను, అప్పుడైనా మీకు నా మీదున్న కోపం పోతుందేమో, మీరు నిజం తెలుసుకున్న తర్వాత ఏ నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, కానీ నిజాలు మాత్రం మీరు తెలుసుకోవాల్సిందే అంటూ ఇక నాగవల్లిని కూడా తీసుకుని వస్తుంది హాఫ్ టికెట్ దగ్గరికి. హాఫ్ టికెట్ని చూడంగానే, ఇక మ్యాడీ నాగవల్లి ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏంటి మధు, ఆఫ్ టికెట్ దగ్గరికి తీసుకువచ్చావు? ఈ ఆఫ్ టికెట్ చెప్పేది ఎలా నమ్ముతామని అనుకున్నావు? ఈ ఆఫ్ టికెట్టు ఆ బాలరాజుకి ఆ కావేరికి నమ్మిన బంటు. వీడు కావాలని ఏదైనా కానీ సృష్టిస్తాడు. అలాంటిది మేము ఎలా నమ్ముతాము అనుకున్నావు అంటూ అడుగుతూ ఉంటారు మ్యాడీ నాగవల్లి ఇద్దరూ కూడా. మీరు అలాంటి ఉద్దేశం ఏమీ పెట్టుకోవలసిన అవసరం లేదు. నా దగ్గర సాక్ష్యాలున్నాయి కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను. కావేరి అమ్మ ఏ తప్పు చెయ్యలేదు. ఆ అమ్మ దేవత, ఆవిడ ఎవరికీ కూడా ఎలాంటి హాని తలపెట్టేదే కాదు. మీ అక్కగారు చనిపోవడానికి కారణం మా కావేరి అమ్మని మీరు బలంగా నమ్మారు కాబట్టి ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని మీరు అనుకుంటున్నారు. కానీ నేను చూపించే నిజం తెలుసుకున్న తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాను అంటూ ఇక హాఫ్ టికెట్ అయితే తన దగ్గరున్న వీడియోనైతే నాగవల్లికి అయితే చూపిస్తాడు. ఆ వీడియో మధు చేతిలో అయితే ఉంటుంది. మధు అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. అప్పుడే ఇక నాగవల్లి కూడా వీడియో చూసి, అంటే మక్కని చంపింది మా బావ అంటూ ఒక్కసారిగా కుప్పకూలేసరికి, అవును మీ బావ ఎంత రాక్షసుడో ఈ వీడియో చూసిన తర్వాతైనా నిజం తెలుసుకో అమ్మా. నువ్వు మీ అక్కను చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికే పెళ్లి చేసుకుని నీ జీవితాన్నే త్యాగం చేశావు. కానీ నీ జీవితాన్ని ఎవరి కోసం త్యాగం చేశావు? మీ అక్కను చంపిన వాడి కోసం త్యాగం చేశావు. మీ అక్క ఆత్మ శాంతించాలని నువ్వు కోరుకున్నావు. కానీ మీ అక్క చావుకి కారణమైన వాడిని పెళ్లి చేసుకుని ఆవిడి ఆత్మ శాంతించకుండా ఘోషించేలా చేశావు అంటూ హాఫ్ టికెట్ అయితే అసలు నిజాన్ని బయట పెట్టేసరికి ఆ వీడియో చూసిన నాగవల్లి అయితే కుమిలిపోతూ ఉంటుంది. నా కారణంగా, నా మూర్ఖత్వం కారణంగా వీళ్ళ ఫ్యామిలీ అన్యాయం అయిపోయింది, నన్ను క్షమించు చిన్ని అంటూ నాగవల్లి అయితే మధుకి క్షమాపణ అయితే చెప్తుంది. అది చూసిన మ్యాడీ అయితే, ఏంటి మమ్మీ చిన్ని అంటూ మధుకి క్షమాపణ చెప్తున్నావంటూ అడుగుతూ ఉండంగా, తనే చిన్నీరా, నువ్వు చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్న చిన్నియే మధు. తన తల్లి తప్పు చేసింది అనుకుని ఇప్పటి వరకు నేను ఎంతో బాధ పెట్టాను. నీకు నిజం చెప్పాలి అంటే ఖచ్చితంగా తన తల్లి తప్పు లేదని నిరూపించుకున్న తర్వాతే నీకు ఈ నిజం చెప్తానని తను చెప్పింది. తను చెప్పిన విధంగానే నిరూపించుకుంది కాబట్టి నీ దగ్గర నేను ఈ నిజాన్ని బయట పెట్టాను అంటూ నాగవల్లి అయితే మ్యాడీ ముందు నిజాన్ని బయట పెట్టేసరికి ఇంతలో వీళ్ళని ఫాలో అవుతూ వచ్చిన లోహిత్ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, మధు వాళ్ళమ్మ ఏ తప్పు చెయ్యలేదా? అంటే ఇప్పుడు ఇది కూడా ఇంటి కోడలుగా అడుగు పెడుతుంది కదా. నాగవల్లి ఆంటీ కూడా దీనికి క్షమాపణ చెప్పింది అంటే ఇప్పుడు దీన్ని నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటుంది అంటూ లోహిత అయితే షాక్లో ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.